మనకున్న అప్పులు తొందరగా ఎలా తీర్చుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఈ వీడియో మీకు కనుక యూజ్ అవుతే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం చేసే అప్పులలో ఎక్కువ చేసేదైతే సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం కోసం అయితే చేస్తూ ఉంటాం కదా. మన దగ్గర ల్యాండ్ ఉండి మనం ఇల్లు కట్టుకోవాలి అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం అందరూ హౌస్ లోన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, హోమ్ లోన్ మనం 20 ల్యాక్స్ తీసుకున్నాం అనుకోండి, 20 ల్యాక్స్కి మనం ఇంట్రెస్ట్ 20 ల్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. హోమ్ లోన్కి ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. తీసుకోవడం మన అవసరం కొద్దీ మనం తీసుకున్నా సరే మనం కట్టాల్సినప్పుడు మనకి చాలా బర్డెన్ అయిపోతుంది అనమాట. ఈ హోమ్ లోన్ ఫాస్ట్గా క్లోజ్ అవ్వడానికి నేను 3 డిఫరెంట్ వేస్ అయితే చెప్పబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ఐడియాస్ మీకు వర్క్ అవుతాయా లేదా అనేది చూసుకోండి. అలా కాకుండా నేను చెప్పే ఐడియాస్ కాకుండా ఈ హోమ్ లోను ఫాస్ట్గా తీరడానికి కొన్ని ఐడియాస్ కూడా ఇస్తాను. లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు కంపల్సరీ ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. మనం హోమ్ లోన్ ఎన్ని ఇయర్స్ కట్టినా సరే మనకి లోన్ అనేది తొందరగా క్లోజ్ అవ్వదు. అందుకని నేను చెప్పే ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. తొందరగా లోన్ అనేది క్లియర్ చేసుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ దగ్గర గోల్డ్ ఉంటుంది కదా, ఈ రోజుల్లో ఎంతో కొంత గోల్డ్ అయితే అందరి దగ్గర ఉంటుంది కదండి. ఆ గోల్డ్ని మనం యూజ్ చేయడం తక్కువ, బీరువాలో దాయడమే ఎక్కువ కదా. అలాంటప్పుడు మనం ఈ గోల్డ్ని బ్యాంక్లో పెడితే మనకి ఇంట్రెస్ట్ రేట్ అనేది 0.8% మాత్రమే పడుతుందండి. చాలా తక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది. అదే మనకి హోమ్ లోను అయితే మనకి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది, ఇయర్లీ పెరుగుతుంది కూడా. ఫర్ సపోజ్ మనకి 2 ల్యాక్స్ అయితే తీరింది హోమ్ లోన్ అనుకుందాం. ఇంట్రెస్ట్ కట్టేశాం కదా అనుకొని మనం అలా కట్టుకుంటూ పోయామనుకోండి, మనకి చాలా బర్డెన్ అవుతుంది. మనం చాలా ఇయర్స్ కట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా మనకున్న గోల్డ్ని బ్యాంక్లో పెట్టి మనం ఆ లోన్ తీసుకొని ఈ గోల్డ్ లోన్ పెట్టిన ఈ అమౌంట్ని మనం హౌస్ లోన్ కట్టేసామనుకోండి, మనకి చాలా ఫాస్ట్గా అయితే హోమ్ లోన్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, సరే ఓకే గోల్డ్ లోన్ ఉంది కదా, ఇది ఎలా తీర్చాలి అని. ఈ గోల్డ్ లోన్ కూడా చాలా ఫాస్ట్ గా ఎలా క్లోజ్ చేయాలి అనేది అయితే చెప్తానండి. మీరు ఎవ్రీ మంత్ హోమ్ లోన్ కి ఎంతైతే అమౌంట్ కడుతున్నారో అది గోల్డ్ లోన్ కి కన్వర్ట్ చేయండి. అది ఆ లోన్ క్లోజ్ అయిపోయింది కాబట్టి అదే అమౌంట్ ని మీరు గోల్డ్ లోన్ కట్టేశారనుకోండి, మాక్సిమం 1.5 ఇయర్ లోనే మనకి లోన్ అనేది క్లోజ్ అయిపోతుంది.
ఇది బెస్ట్ వే అండి. మనం హౌస్ లోన్ క్లియర్ చేసుకోవడానికి చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇక ఇంకొక ఆప్షన్ చెప్తాను. మా దగ్గర గోల్డ్ లేదు, మేము ఎలా క్లోజ్ చేయాలి అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. అలాంటి వారు మీరు ఎంప్లాయ్ అయితే గనక పిఎఫ్ అనేది ఉంటుంది కదా. ఫర్ సపోజ్ మీకు పిఎఫ్ అనేది 5 ల్యాక్స్ ఉందనుకోండి, ఆ 5 ల్యాక్స్ అమౌంట్కి ఇంట్రెస్ట్ కదా.
వస్తుంది
కానీ మనం హోమ్ లోన్కి అంతకన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాము. మనకి పిఎఫ్కి వచ్చే ఇంట్రెస్ట్ అమౌంట్ కన్నా మనము లోన్కి కట్టే ఇంట్రెస్ట్ అమౌంట్ ఎక్కువ. కాబట్టి పిఎఫ్ క్లోజ్ చేసి కూడా మనం హోమ్ లోన్ అనేది క్లోజ్ చేసేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ది, మా దగ్గర గోల్డ్ లేదు, పిఎఫ్ లేదు, మేము ఎలా లోన్ క్లోజ్ చేసుకోవాలి, మా సంగతి ఏంటి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళకి ఇంకొక బెస్ట్ ఆప్షన్ ఏంటంటే పర్సనల్ లోన్ తీసుకుని కూడా మీరు హోమ్ లోన్ అయితే క్లోజ్ చేయొచ్చండి.
పర్సనల్
చాలా మంది ట్యాక్స్ పే చేయాలి అని అలా హోమ్ లోన్ కంటిన్యూ చేస్తారు. అలా కాకుండా మనం ట్యాక్స్ కట్టి గవర్నమెంట్కి హెల్ప్ చేయడం బెటర్ కదా. మనం తీసుకున్న అమౌంట్కి హోమ్ లోన్ అయితే త్రిబుల్ కడతాము. కాబట్టి హోమ్ లోన్ ఎంత ఫాస్ట్గా క్లోజ్ చేస్తే మనకి అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు పర్సనల్ లోన్ తీసుకుని హోమ్ లోన్ అయితే క్లోజ్ చేసేయండి. మనకి పర్సనల్ లోన్ అయితే అమౌంట్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఫిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి మనకి ఫాస్ట్గా పర్సనల్ లోను తీరడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. మనం చాలా ఫాస్ట్గా కూడా పర్సనల్ లోను తీర్చేసుకోవచ్చు. నేను చెప్పే ఈ పాయింట్స్లో మీకు ఏది ఎక్కువ యూజ్ అవుతుందో చూసుకొని అది మీరు బాగా ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు బాగా లెక్కలు వేసుకొని ఎంత అప్పు ఉంది మీ దగ్గర, మీరు ఏ లోన్ తీసుకుంటే మీకు హోమ్ లోన్ అనేది ఫాస్ట్గా క్లోజ్ అవుతుంది అనేది చూసుకొని మీకు ఏది సూట్ అవుతుందో ఫస్ట్ తెలుసుకొని దాన్ని బట్టి మీరైతే మీ లోన్స్ క్లోజ్ చేసుకోండి.
మీకు ఇప్పుడైతే హోమ్ లోన్ కట్టడానికి ఇంకా వేరే ఏ లోను మేము తీసుకోలేము అనేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమైతే నేను ఇంకొన్ని టిప్స్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక మనం హోమ్ లోన్ అయితే జాబ్ మీద తీసుకుంటూ ఉంటాం కదా, ఆ జాబులో మనకి ఇయర్లీ ఎంతో కొంత ఇంక్రిమెంట్ అయితే పెరుగుతూ ఉంటుంది కదా. మన శాలరీ అనేది ఇయర్లీ ఎంతో కొంత అమౌంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఫర్ సపోజ్ మనకి ఇంక్రిమెంట్ మంత్లీ 5,000 పెరిగిందనుకోండి, ఆ 5,000 మీరు ఈఎంఐ కొంచెం ఎక్కువ పెట్టుకోండి. 5 అంటే మీరు మంత్లీ కట్టేదానికి ఈ 5,000 కూడా యాడ్ చేయండి. అప్పుడు మనం ఫాస్ట్గా హోమ్ లోన్ అనేది క్లోజ్ చేసుకోవచ్చు. అలాగే మన ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ప్రాపర్టీస్ అమ్మినప్పుడు మనకి ఫర్ సపోజ్ 1-2 ల్యాక్స్ ప్రాఫిట్ ఎక్కువ వచ్చిందనుకోండి, అప్పుడు బ్యాంకుకి వెళ్ళి ఈ అమౌంట్ అనేది కట్టేస్తూ ఉంటే మనకి హోమ్ లోన్ కూడా ఫాస్ట్గా క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
ఆ ప్రాపర్టీ
ఇంకొకటి ఏంటంటే మనకి బోనస్ వస్తూ ఉంటుంది కదా, ఆ బోనస్లు కూడా మనం యూజ్ చేయకుండా మనం కట్టేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి హోమ్ లోన్ అనేది ఇయర్స్ తగ్గుతూ వస్తుంది. నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయితే మన లోన్స్ అనేవి మనం చాలా ఫాస్ట్గా క్లోజ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతాయండి. నేను లాస్ట్లో చెప్పే టిప్స్ అయితే ఓన్లీ హోమ్ లోన్కే కాదండి, మనకి ఉన్న ఏ లోన్స్ అయినా కూడా ఇలా మనం ఫాస్ట్గా తగ్గించుకోవచ్చు. లోన్స్ అనేవి ఫాస్ట్గా క్లోజ్ చేసుకోవడానికి ఇవి హెల్ప్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి.
ఒక్క లైక్
మీరిచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అప్పుడు వాళ్ళ అప్పులు కూడా ఎలా తీర్చుకోవాలి అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది.
సో
ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.